Welcome back to Swatantra Focus. పేటీఎంపై reserve bank విధించిన ఆంక్షల వల్ల భవిష్యత్తులో ఫిన్టెక్ రంగం తీవ్రంగా దెబ్బతింటుందని ఆర్థిక రంగ నిపుణులు అంటున్నారు. కాగా దేశంలో ఏ ఆర్థిక సంస్థ అయినా సరే రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు లోబడే పనిచేయాల్సి ఉంటుందని కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ కుండబద్దలు కొట్టారు. ఇందుకు పేటీఎం కూడా మినహాయింపు కాదన్నారు.
పేటీఎంకు సంబంధించి రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న నిర్ణయంపై భారత్ పే వ్యవస్థాపకుడు ఆష్నీర్ గ్రోవర్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. RBI నిర్ణయాలు ఫిన్టెక్ రంగాన్ని తీవ్రంగా దెబ్బతీస్తాయన్నారు ఆష్నీర్ గ్రోవర్. RBI చర్యల విషయంలో ప్రధాని, ఆర్థిక మంత్రి జోక్యం చేసుకోవాలని ఆష్నీర్ గ్రోవర్ కోరారు. అసలు ఫిన్టెక్ వ్యాపారమే ఉండకూడదని రిజర్వ్ బ్యాంక్ భావిస్తోందని ఆయన మండిపడ్డారు. ఒకవైపు యూపీఐను ప్రోత్సహిస్తూ మరోవైపు దానిని ప్రారంభించిన వారిని శిక్షించాలని అనుకోవడం సమంజసం కాదన్నారు ఆష్నీర్ గ్రోవర్. RBI నిషేధపు ప్రకటన చేసినప్పటి నుంచి పేటీఎం షేర్ల ధరలు తగ్గుతూ వచ్చాయి. రానున్న రోజుల్లో షేర్ల ధరలు మరింతగా పడిపోతాయని ఆర్థిక రంగ నిపుణులు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే RBI నిర్ణయం ఖచ్చితంగా షేర్ హోల్డర్లపై ప్రభావం చూపుతుందని బ్యాంకులకు డిజిటల్ ఆర్థిక సేవలను అందించే ఫ్లూటోవన్ కంపెనీ సహ వ్యవస్థాపకుడు రజత్ గులాటీ పేర్కొన్నారు. ఇదిలా ఉంటే పేటీఎం పేమెంట్స్ బ్యాంక్పై ఆంక్షల వల్ల ఫిన్టెక్ రంగంపై ప్రతికూల ప్రభావం ఉంటుందనే అభిప్రాయాన్ని కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ తోసిపుచ్చారు. ప్రతి ఆన్లైన్ కంపెనీ చట్టానికి లోబడే పనిచేయాల్సి ఉంటుందని రాజీవ్ చంద్రశేఖర్ స్పష్టం చేశారు. పేటీఎంపై రిజర్వ్ బ్యాంక్ ఆర్థిక ఆంక్షలు విధించిన తర్వాతనే ఫిన్టెక్ కంపెనీలకు నిబంధనల ప్రాముఖ్యత తెలిసి వచ్చిందన్నారు కేంద్ర మంత్రి రాజీవ్ చంద్రశేఖర్.
పేటీఎం బ్యాంకుకు సంబంధించి వినియోగదారులకు వచ్చే ముప్పై అనుమానాలను ఎఫ్ఏక్యూ రిజర్వ్ బ్యాంక్ విడుదల చేసింది. ఈ ఏడాది మార్చి పదిహేను తర్వాత పీపీబీఎల్ వినియోగదారులు పేటీఎం పేమెంట్స్ బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయడం కుదరదు. వడ్డీ, క్యాష్ బ్యాక్, రిఫండ్ మినహా ఇతర లావాదేవీలకు సంబంధించి డబ్బు ఈ బ్యాంకులోని వారి ఖాతాలో జమ అవ్వదు. తమ లావాదేవీలకు ఎటువంటి అంతరాయం ఉండకూడదనుకుంటే ఖాతాదారులు తమ డబ్బు జమ చేయడం కోసం ఇతర బ్యాంకుల్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. మార్చి పదిహేను తర్వాత వేతనాలు, పింఛన్లు కూడా పీపీబీఎల్ ఖాతాలో జమ అవ్వవు. కాగా పీపీబీఎల్ ద్వారా ఈఎంఐ లేదా ఓటీటీ చందా వంటివి చెల్లిస్తున్న వినియోగదారులు ప్రత్యామ్నాయం చూసుకోవాల్సి ఉంటుంది. పీపీబీఎల్ వాలెట్లలో ఉన్న డబ్బును మార్చి పదిహేను తర్వాత కూడా వాడుకోవచ్చు. అలాగే ఫాస్టాగ్లలో ఉన్న నగదు నిల్వను కూడా పూర్తయ్యే వరకు వాడుకోవచ్చు. అయితే మార్చి పదిహేను తర్వాత ఫాస్టాగ్లలో పీపీబీఎల్ ద్వారా టాపప్ చేసుకోవడం కుదరదు. పీపీబీఎల్ ఖాతా లేదా వాలెట్కు అనుసంధానమైన Paytm Q R code, Paytm sound box, Paytm P O S terminal ద్వారా చెల్లింపులు స్వీకరిస్తున్న వ్యాపారులకు మార్చి పదిహేను వరకు ఈ సేవలు అందుబాటులో ఉండవు. ఈ నేపథ్యంలో ఇతర బ్యాంకులతో అనుసంధానమైన కొత్త క్యూఆర్ కోడ్ను వ్యాపారులు తీసుకోవాల్సి ఉంటుంది.
ఏమైనా ఆన్లైన్ చెల్లింపులకు సంబంధించి పేటీఎం వివాదం కొత్త చర్చకు దారితీసింది. అసలు పేటీఎం నిబంధనలు ఉల్లంఘించిందా లేదా అనేది తేలాల్సి ఉంది. ఇది వాటి Swatantra Focus. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి స్వతంత్ర.